మొన్న చిత్తూరుకు పోయినప్పుడు ఏదో అన్నట్టు ఈ రోజు కూడా అప్పులు పది లక్షల కోట్లు ఉంటాయి. నాకు ఆశ్చర్యం అయిపోయింది, అసలు ఎన్నిసార్లు చెప్పాలా ఈ మనుషులకు, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తారు? ఎన్నికల ముందంతా పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు అని చెప్పి మన పన్నెండు లక్షల కోట్లు అంటారు. మన గవర్నర్ ప్రసంగంలో కూడా పది లక్షల కోట్ల అప్పులు అని చెప్పి మన నేరుడు బడ్జెట్లో చెప్పించారు. చివరికి అప్పులు రాష్ట్రానికి ఎంతున్నాయి అని చెప్పి నేరుడు చూపించినాను, మళ్ళీ ఒకసారి చూపిస్తా ఉన్నా. ఇది రెండు డాక్యుమెంట్స్ నేను చూపిస్తా ఉన్నా. రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంతున్నాయి అన్నది కాగ్ రిపోర్ట్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు CAG accounts for twenty three twenty four అందరికీ అవైలబుల్గా ఉన్న డాక్యుమెంట్స్ ఇవన్నీ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పబ్లిక్ డెట్ నాలుగు లక్షల ఎనభై ఆరు వేల నూట యాభై ఒక కోటిని కాగ్లు చెప్పింది. తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఇది గ్యారంటీడ్ డెట్, అంటే గవర్నమెంట్ గ్యారంటీ ఉన్న డెట్ మరో లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు, రెండు కలిపితే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పినారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాకు తాను వెళ్తూ వెళ్తూ వదిలేసిన డెట్టు ఎంత అని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్. చంద్రబాబు నాయుడు అంతటి చంద్రబాబు నాయుడు గారే తన మొదటి బడ్జెట్ మొన్న నవంబర్లో ప్రవేశపెట్టక తప్పని పరిస్థితిలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఆ బడ్జెట్ అనే ఆ బడ్జెట్ అంటే గ్లాన్స్లో తానంతటి తానే రాసిన ఈ డాక్యుమెంట్స్, తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్స్ తానంతటి తానే మళ్ళీ ధృవీకరిస్తూ రాష్ట్రానికి సంబంధించిన అప్పు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లని, గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ లక్ష యాభై నాలుగు వేల కోట్లని, మొత్తంగా ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ధృవీకరించాడు. అంటే కాగ్ రిపోర్టు. మరోవైపున చంద్రబాబు నాయుడు గారు తానంతటి తానే బడ్జెట్ డాక్యుమెంట్లో తానే ప్రవేశపెట్టి చూపిస్తా ఉన్న ఎవిడెన్సెస్. అక్కడే చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్ డాక్యుమెంట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు ఉన్న అప్పులు ఎంతో కూడా రాశాడు. రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు అని, government guarantee debt government guaranteed debts మరో యాభై ఐదు వేల ఐదు వందల ఎనిమిది కోట్లని, రెండు కలిపితే మూడు లక్షల పదమూడు వేల కోట్లని. అంటే మూడు లక్షల పదమూడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు పోతూ పోతూ మాకు వదిలేసిన డెట్టు. ఆ డెట్టు మా ప్రభుత్వం అయిపోయే నాటికి ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లకు అప్పుగా డెట్గా ఉంది. ఇది వాస్తవాలు.